నకిలీ మద్యం కేసులో మాజీ మంత్రి YCP నేత జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు. ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటికి వెళ్లిన పోలీసులు ఆయన్ను అరెస్టు చేశారు. విజయవాడ గురునానక్ కాలనీలోని తూర్పు ఎక్సైజ్ కార్యాలయానికి తరలించారు. జోగి రమేష్ అనుచరుడు ఆరేపల్లి రామును అదుపులోకి తీసుకున్న పోలీసులు వాంగ్మూలం నమోదు చేసి అతన్ని వదిలిపెట్టారు.
ముందు నుంచి ఊహించినట్లుగానే నకిలీ మద్యం కేసు మాజీ మంత్రి YCP నేత జోగి రమేష్ మెడకు బిగుసుకుంది. ఈ కేసులో జోగి రమేష్ పాత్రపై స్పష్టమైన ఆధారాలు సేకరించిన తర్వాత ప్రత్యేక దర్యాప్తు బృందం ఆయన్ను అరెస్ట్ చేసింది. జోగి రమేష్ ప్రోద్బలంతోనే నకిలీ మద్యం తయారు చేసినట్లు ఈ కేసులో ఏ వన్ గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు సిట్ అధికారులకు ఇటీవల వాంగ్మూలం ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే జోగి రమేష్ ఇంటికి పోలీసులు వెళ్లి అరెస్టు చేశారు. అద్దేపల్లి జనార్దన్ రావు, ఆయన సోదరుడు జగన్మోహన్ రావును పోలీసులు ఏడు రోజుల పాటు సుదీర్ఘంగా విచారించారు. దర్యాప్తులో జోగి రమేష్ పాత్రపై జనార్దన్ రావు కీలక విషయాలు వెల్లడించారు. వైసీపీ హయాం నుంచే అక్రమ మద్యం వ్యాపారాన్ని ప్రారంభించినట్లు జనార్దన్ రావు సిట్ అధికారులకిచ్చిన వాంగ్మూలంలో పేర్కొన్నారు. అందుకు జోగి రమేష్ ప్రోత్సహించినట్లు వెల్లడించారు. మద్యం వ్యాపారంలో తీవ్ర నష్టాల పాలైన తనకు అండగా నిలుస్తానని జోగి రమేష్ హామీ ఇచ్చారని జనార్దన్ రావు పేర్కొన్నారు. ఈ మేరకు మూడు కోట్ల రూపాయల వరకు ఆర్థిక సాయం అందిస్తానని జోగి రమేష్ భరోసా ఇచ్చారని వివరాలు బయటపెట్టారు. ముఖ్యమంత్రి చంద్రబాబును అప్రతిష్ట పాలు చేసేందుకు అన్నమయ్య జిల్లా ములకల చెరువులో కల్తీ మద్యం వ్యాపారాన్ని నిర్వహించాలని జోగి రమేష్ చెప్పారని జనార్దన్ రావు బహిర్గతం చేశారు. తాను ఆఫ్రికా వెళ్లగా ఈలోగా కల్తీ మద్యం వ్యవహారాన్ని జోగి రమేష్ కావాలనే బయటపెట్టారని జనార్దన్ రావు విచారణలో వెల్లడించినట్లు తెలిసింది. ఆఫ్రికా వెళ్లే ముందు సెప్టెంబర్ ఇరవై మూడున ఇబ్రహీంపట్నంలోని జోగి రమేష్ ఇంటికి వెళ్లినట్లు జనార్దన్ రావు చెప్పడంతో దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజీని సిట్ సేకరించింది. నకిలీ మద్యం దందాలో జోగి రమేష్ పాత్రను నిర్ధారించుకున్నాక ఆయన ఇంటికి వెళ్లి సిట్ అరెస్టు చేసింది. అరెస్టు వేళ జోగి రమేష్ వ్యవహరించిన తీరుతో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. అరెస్టు చేసేందుకు పోలీసులు రాగా జోగి రమేష్ రెండు గంటల పాటు ఇంటి తలుపు తీయలేదు. డోర్ మూసేసి పోలీసుల్ని బయటే నిలువరించారు. కాసేపు వేచి చూసిన పోలీసులు తర్వాత తలుపు బద్దలు కొట్టి ఇంట్లోకి వెళ్లారు. జోగి రమేష్ కు వారెంట్ ఇచ్చి అరెస్టు చేశారు. ఇదే కేసులో జోగి రమేష్ సోదరుడు రాము ప్రమేయం కూడా ఉన్నట్లు పోలీసులు ఆధారాలు సేకరించినట్లు సమాచారం. ఇదే కేసులో జోగి వ్యక్తిగత కార్యదర్శి రామును కూడా అదుపులోకి తీసుకున్న పోలీసులు భవానీపురం స్టేషన్ కు తరలించి ప్రశ్నించారు. రాము నుంచి వాంగ్మూలం రికార్డు చేసుకున్నాక అతన్ని వదిలిపెట్టారు.